హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన స్టోరీ చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి అలానే కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆఫీస్లో కొత్తగా అడుగుపెట్టింది కావ్య. చక్కగా చుడిదార్ వేసుకొని, జడ లూజ్గా అల్లుకొని, తలలో మల్లెపూలు పెట్టుకొని వచ్చిన కావ్య అరాకొర బట్టలతో దయ్యాల్లాగా జుట్టు విరబోసుకొని అడ్డమైన స్ప్రేలు కొట్టుకొని ఉండే ఆడవాళ్లకు చాలా వింతగా, ఆడవాళ్ళు సైతం మగవాళ్ళలా బట్టలు వేసుకుంటే చూసి చూసి అలవాటైన మగవాళ్లకు కొత్తగా కనిపించింది. నేరుగా వెళ్ళి తన సీట్లో కూర్చుంది కావ్య. టీమ్ లీడర్ వచ్చి చెప్పి వెళ్ళాడు, అసిస్ట్ చేయడానికి సీనియర్ ఎగ్జిక్యూటివ్ను పంపిస్తాను, వెయిట్ చేయండి అని. అక్కడి ఆడవాళ్ళ వింత చూపులు, మగవాళ్ళ కొత్త చూపులు ఆమెకు చాలా ఇబ్బందిగా అనిపించాయి. ఆఫీస్లో చుట్టూ చూస్తూ కూర్చుంది కావ్య. హాల్ హలో అని ఒక కొత్త గొంతు వినిపించింది ఆమెకు. అటువైపు తిరిగి చూసింది. అప్పుడు చూసింది హరిని మొదటిసారి. నా పేరు హరి, మీ సీనియర్ని. మీకు ట్రైనింగ్ ఇచ్చేది నేనే. మీకు ఎప్పుడు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నన్ను అడగొచ్చు. మీ పక్కనే నా సీటు. నా పేరు కావ్య అండి. ఓకే, ఫస్ట్ డే మీకు వర్క్ అంటూ బోర్ కొట్టించను. జస్ట్ మైలింగ్ బేసిక్స్ చెప్పి వెళ్తాను. అవి చెక్ చేసుకోండి. ఈ రోజుకి అవి చాలు, ఓకేనా? ఏదో చెప్పబోతూ కావ్య వైపు చూసి ఆగిపోయాడు హరి. తను కూడా అతని వైపు చూసింది. మీరెందుకు నెర్వస్గా ఫీల్ అవుతున్నారు? అలాంటిదేం లేదండి. మరెందుకు అలా ఉన్నారు? చూడండి మిస్ కావ్య, ఈ ఆఫీస్లో అందరూ మీలాగా కొత్తగా వచ్చి ఇక్కడ పని నేర్చుకొని ఇంత వాళ్ళు అయ్యారు. మీరు ఇందులో ఇబ్బంది పడడానికి కానీ కొత్తగా ఫీల్ అవ్వడానికి కానీ ఏమీ లేదు, సరేనా? ఎందుకో అతని మాటలు క్లాస్ తీసుకుంటున్నట్టుగా కాకుండా చాలా సపోర్టివ్గా అనిపించాయి ఆమెకు. ఇవి ప్రాక్టీస్ చేయండి ఈరోజుకి, నేను రేపటి నుండి మిమ్మల్ని ట్రైన్ చేస్తాను అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయింది కావ్య. హాయ్, నా పేరు మాలతి, షేక్ హ్యాండ్ ఇచ్చి కావ్య అని చెప్పింది. ఓహో, మీకు హరిగారు అసిస్ట్ చేయడానికి అపాయింట్ ఇచ్చేశారా? అవునండి. ఇబ్బంది ఏమీ లేదు, బాగా ట్రైన్ చేస్తారు. All the best. హాస్టల్లో డిన్నర్ చేసి కావ్య వాళ్ళ అమ్మకి కాల్ చేసి మాట్లాడింది. వెంటనే తన డైరీ ఓపెన్ చేసింది. ఆఫీస్లో మొదటి రోజు అంటూ రాయడం మొదలుపెట్టింది. మొదటిసారి తన డైరీలో ఒక అబ్బాయి పేరు రాసింది కావ్య. తనకే నవ్వొచ్చింది. చూడగానే తనకే నచ్చేశాడు అతను. ఈ కొత్త ఫీలింగ్ ఏంటో తనకే కొత్తగా అనిపించింది. అది హరి గురించి అలా ఆలోచిస్తూనే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది కావ్య. పర్లేదు, తొందరగానే వచ్చేశారు టైంకి నవ్వుతూ అన్నాడు హరి. గుడ్ మార్నింగ్ అండి. Good morning. Tiffin చేశారా? తిన్నాను. మీరు తిన్నారా? తినేశాను. ఓకే, వర్క్ స్టార్ట్ చేద్దామా? తప్పకుండా అని వర్క్ స్టార్ట్ చేశారు ఇద్దరు. కావ్య, లంచ్ చేద్దామా అంటూ వచ్చింది లంచ్ టైంకి మాలతి. ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాను. హలో మిస్ కావ్య, వర్క్ చేయొచ్చు, బట్ హెల్త్ ఫస్ట్. మీరు వెళ్ళి తినేసి వచ్చి కూడా వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు. మిమ్మల్ని ఎవ్వరూ తిట్టరు కొట్టరు అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు హరి. కావ్య నవ్వుతూ లంచ్ బాక్స్ బయటికి తీసింది. మేము చెప్తే మాత్రం రారు, ఆయన వచ్చి ఒక్క మాట చెప్పగానే బయలుదేరింది. ఏయ్, అలాంటిదేమీ లేదు, నార్మల్గానే పద వెళ్దాం. మాలతి అక్కడ హరిగారి పక్కన కొత్తగా ఎవరు అని అడిగింది కావ్య మాలతిని, అక్కడ కొత్తగా కనిపిస్తున్న అమ్మాయిని చూపిస్తూ. తన పేరు శాలిని. కొత్త తను కాదు నువ్వు. ఈ ఆఫీస్లో టూ ఇయర్స్గా పనిచేస్తుంది. చూడడానికి ఎంత ఫోష్గా ఉందో అంతే డేంజరస్. నార్మల్గా ఉంటే తను నార్మల్గానే ఉంటుంది, బట్ కన్ను పడిందా అయిపోయామంతే. తనతో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆ బ్యాచ్లో ఎవరైనా మంచి అంటే అది హరి. ఇంకా అక్కడ హరి పక్కన ఉన్నాడు అతను. ఇద్దరు చాలా మంచి వాళ్ళు. ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళిద్దరిది. వాళ్ళంతా ఎప్పుడు కలిసే తింటారు. వాళ్ళు ఇంకొకరితో కలవరు, ఇంకొకరిని వాళ్ళతో కలవనివ్వరు. అదే వాళ్ళ స్పెషాలిటీ.
ఎలాగో నీకు లక్కీగా తనే వచ్చాడు అసిస్ట్ చేయడానికి. హరి లంచ్ చేస్తూ అక్కడ ఎవరో ఏదో చెప్తూ ఉంటే విని గట్టిగా నవ్వుతున్నాడు. కావ్య చూస్తూ ఉండిపోయింది అతన్ని, అతని కల్మషం లేని నవ్వుని. పర్వాలేదు కావ్య, వచ్చిన మూడు నెలల్లోనే బాగా పికప్ అయ్యావు. మెయిల్స్లో కూడా మిస్టేక్స్ ఏమీ లేవు. కీప్ it up అభినందనగా చూశాడు. అబ్బా, లైఫ్లో చూడలేను అనుకున్నది చూస్తున్నాను అన్నాడు అక్కడికి అప్పుడే వచ్చిన రాజేష్. ఏంటా అన్నట్టు చూసింది కావ్య. వీడు వర్క్ విషయంలో ఇంకొకరిని పొగడడం thanks చెప్పింది కావ్య. రేయ్ ఎక్కువైంది పద అన్నాడు హరి. బై the by, నా పేరు రాజేష్ అంటూ ఉండగానే, ఇప్పుడు నీ ఇంట్రడక్షన్ ఎవడికి కావాలి, నువ్వు పదరా అంటూ లాక్కొని వెళ్ళిపోయాడు హరి. రాజేష్ ఆగరా బావా అని అంటున్నా వినకుండా. ఇదంతా దూరం నుండి చూసింది శాలిని. కావ్య డెస్క్ దగ్గరికి వచ్చి, తనేనా నువ్వు చెప్పిన కావ్య అంది హరితో. ఆ తనే, మంచి టాలెంట్ ఉంది, చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటికి వెళ్ళాడు హరి. హాయ్, నా పేరు శాలిని. హలో కావ్య అని పేరు చెప్పబోతూ ఉంటే తెలుసు, తెలుసుకున్నాను, హరి చెప్పాడు. బాగా హార్డ్ వర్క్ చేస్తావంట స్మైల్ ఇచ్చింది కావ్య. మరి ఇన్ని తెలిసిన నీకు ఆఫీస్కి ఎలా రావాలో తెలీదా? ఆ తలలో పూలేంటి, ఆ జడేంటి, నీ డ్రెస్ ఏంటి, గుడికొచ్చావా లేక ఆఫీస్కా? చుట్టూ అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. కావ్యకి ఒక్కసారిగా ఏడుపు వచ్చేసింది. వెంటనే పరిగెత్తుకుంటూ డైనింగ్ హాల్లోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. మాలతి వెనకే వెళ్ళి కావ్యను ఓదార్స్తూ ఉంది, ఏడవకే అంటూ. అక్కడికి హరి వచ్చాడు కావ్యను వెతుక్కుంటూ. కావ్య ఏడవడం చూసి మాలతిని అడిగాడు ఏమైంది అని. శాలిని పేరు చెప్తే ఏం జరుగుతుందో మాలతికి బాగా తెలుసు. అందుకే శాలిని పేరు చెప్పకుండా సీనియర్స్ ఎవరో డ్రెస్ గురించి కామెంట్ చేశారు, అందుకే ఏడుస్తుంది అని చెప్పింది. ఎవరు అన్నాడు. తెలియదని చెప్పింది మాలతి. చూడు కావ్య, నేను నువ్వు ఈ ఆఫీస్కి వచ్చిన మొదటి రోజే చెప్పాను.
ఇక్కడ అందరూ నీలాంటి వాళ్ళే, కాకపోతే కొంచెం ముందు వెనుక అంతే. అలాగని వాళ్ళు నిన్ను కామెంట్ చేస్తే చూస్తూ ఊరుకోమని కాదు. నిన్ను ఎవరు కామెంట్ చేశారో వెళ్ళి వాళ్ళకి బుద్ధి చెప్పు. ఇంకొకసారి వాళ్ళు నిన్ను కామెంట్ చెయ్యాలి అంటే భయపడాలి. నాకు మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను అంటూ ఆగి మళ్ళీ ఇంకొకసారి కావ్య వైపు చూసి, నాకు ఏడ్చే అమ్మాయిలంటే నచ్చదు కావ్య అని వెళ్ళిపోయాడు హరి. కావ్య నేరుగా శాలిని దగ్గరికి వెళ్ళింది కోపంతో. కావ్య కళ్ళు మండుతున్నాయి. కావ్యను చూడగానే శాలిని ఏంటి అని నిర్లక్ష్యంగా అడిగింది. నాకు ఆఫీస్కి ఎలా రావాలో తెలీదా? మరి నీకు తెలుసా? ఆ స్లీవ్లెస్ ఏంటి? పైన స్కార్ఫ్ ఎక్కడ? దయ్యంలాగా ఆ జుట్టేంటి? నువ్వు పబ్లిక్ పబ్లో పార్టీకి వచ్చావా లేకపోతే ఆఫీస్కి వచ్చావా? చూడమ్మాయి, ఏదైనా కాబోయే మొగుడికి చూపిస్తే అందంగా ఉంటుంది, లేకపోతే అసహ్యంగా ఉంటుంది. ఇది నిన్ను బాధ పెట్టాలని అనడం లేదు, అంటే ఇంత బాధగా ఉంటుంది అని చెప్తున్నాను అంతే అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. శాలినికి పట్టరాని కోపం వచ్చింది కావ్య మీద. ఎంతో అవమానంగా అనిపించింది ఆమెకు. పగ తీర్చుకోవడానికి నిశ్చయించుకుంది కావ్య మీద. నాకు చాలా భయంగా ఉంది, నువ్వేమో ఇతని సపోర్ట్ చూసి రెచ్చిపోతున్నావు, కానీ ఆ శాలిని అంత మంచిది కాదు అంది మాలతి. నువ్వేం భయపడకు, ఏమీ కాదులే, అంతేలే, హరిని చూసుకునే కదా రెచ్చిపోతున్నావు. ఏ కావ్య, నిజం చెప్పు, నీకు అతనంటే ఇష్టం కాదు? అదేం లేదు, తలొంచేసుకుంది కావ్య సిగ్గుతో. ఆ మాట నా వైపు చూసి చెప్పు. మాలతి వైపు చూడలేకపోయింది కావ్య సిగ్గుతో. ఇదిగో, నువ్వు చెప్పకపోయినా నీ సిగ్గు చెప్తుంది నిజం. నీకెలా తెలిసిందే అని అమాయకంగా అడిగింది కావ్య మాలతిని. చా, నేనేమి చిన్న పిల్లనా నాకు అర్థం కాకపోవడానికి? అతన్ని చూసినప్పుడల్లా నీ కళ్ళల్లో మెరుపు, అతనితో మాట్లాడేటప్పుడు నువ్వు పడే సిగ్గు, అతని పట్ల నువ్వు చూపించే కేరింగ్ చెప్పకనే చెబుతున్నావి. ఇదే ఇదే ప్రేమని. అయ్యో అరవకే బాబు, ఎవరైనా వింటారు. సర్లే కానీ నీకు అతనంటే అంత ఇష్టం ఎందుకు? ఎందుకంటే అతని కేరింగ్, ధైర్యం, అతని మెంటాలిటీ, గర్ల్స్కి ఇచ్చే రెస్పెక్ట్, అతని బిహేవియర్, నేను భయపడినప్పుడు ధైర్యం చెప్పడం, బాధపడితే ఓదార్చడం, హెల్పింగ్ నేచర్, ఏదైనా విషయాన్ని సున్నితంగా హ్యాండిల్ చేయడం, ఒకటేమిటి ఇవన్నీ నాకు చాలా ఇష్టం అతనిలో. ఇలా చెప్పుకుంటూ పోతే అతని మీద ఒక బుక్కు రాసేస్తా. ముఖ్యంగా ఆ నవ్వు అబ్బా, ఆ నవ్వులో అస్సలు కల్మషం అనేదే ఉండదు. నాకైతే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందబ్బా. నువ్వు చెప్తూ ఉంటే నువ్వు అతన్ని ఎంత పిచ్చిగా లవ్ చేస్తున్నావో అర్థమవుతుంది. Anyway all the best. Ladies ఇద్దరూ కలిసి ఏదో సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు అంటూ వచ్చాడు హరి అక్కడికి. మాలతి వెంటనే నేను మళ్ళీ వస్తాను కావ్య అంటూ వెళ్ళిపోయింది. నీ ఫ్రెండ్కి కొంచెం లూజ్ అనుకుంటా కదా? కావ్య కొంచెం నవ్వి అదేంటి అలా అన్నారు అని అడిగింది. మరి లేకపోతే ఏంటి, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా మీరిద్దరూ, నేను రాగానే సడన్గా లేచి వెళ్ళిపోయింది. అయ్యో అదేమీ లేదు, తను ఇందాకటి నుండి వెళ్ళాలి అని అంటూ ఉంది, మీరు వచ్చారు ఇంకా వర్క్ చేసుకోవాలి కదా అని వెళ్ళింది అంతే. సర్లే ఇందులో డేటా ఉంది చూడు అంటూ పెన్ డ్రైవ్ ఇచ్చాడు హరి కావ్య చేతికి. అది కింద పడింది, నేను తీస్తాను అంటూ డెస్క్ కింద వెతుకుతూ ఉంది కావ్య, ఎక్కడ పడిందా అని. అంతలో అక్కడికి రాజేష్ వచ్చాడు. రే మచ్చా, ఈ సండే సిట్టింగ్ వేద్దాంరా, ఎలాగైనా రూమ్కి వచ్చేస్తా సరుకు తీసుకొని. హరికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు కింద కావ్య ఉందని. రాజేష్తో రేయ్ మళ్ళీ మాట్లాడుకుందాం, నోర్ముయ్. ఇంకెప్పుడు రా బావా, నువ్వెప్పుడు బిజీ, పైగా ఆ కావ్య ఎప్పుడూ నీ పక్కనే ఉంటుంది. హరి తల చేత్తో పట్టుకొని సైగలు చేస్తూ ఉన్నాడు కావ్య ఉందని. కానీ రాజేష్కి అర్థం కావట్లేదు, తన పాటికి తను చెప్పుకుంటూ పోతున్నాడు. ఛీ దీనమ్మ జీవితం, లైఫ్లో ఒక్క ఫిగర్ ఉంటే ఆ లైఫే వేరు మచ్చా. మనకెలాగో అదృష్టం లేదు, కనీసం తాగి పడిపోయి బాధ మర్చిపోదాం బావా. రేయ్ నా పరువు తీయడానికే వచ్చావురా, కింద చూడు అన్నాడు. కింద ఏముందిరా చూడటానికి? రేయ్ నీ నీ కింద కాదురా, డెస్క్ కింద.
కావ్య పైకి లేచింది. రాజేష్ షాక్ అయ్యాడు. హరి వైపు చూశాడు. ఇందాకటి నుండి చెప్తుంటే విన్నావా అన్నట్టు చూశాడు హరి. Good morning sister. రే బావా, నేను ఇప్పుడే వస్తాను అంటూ జారుకోవాలని చూశాడు రాజేష్. ఎక్కడికి రా, నేను వస్తానాగు అంటూ ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు. కావ్య గట్టిగా నవ్వేసింది వాళ్ళిద్దరు మొహాలు తలుచుకొని. చూస్తూ ఉండగానే సంవత్సరం గడిచిపోయింది. ఈ సంవత్సరంలో హరి తనకి ఇంకా బాగా దగ్గరైపోయాడు. కావ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంది. చూస్తే అమ్మ. ఏదో సంబంధం వచ్చిందని వద్దని చెప్పమంది కావ్య. కూతురికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం కరెక్ట్ కాదు అని ఊరుకుంది కావ్య వాళ్ళ అమ్మ. హరి ఆఫీస్కి రాలేదు. కావ్య చూసి చూసి రాజేష్ దగ్గరికి వెళ్ళి అడిగింది. రాజేష్ హరికి ఫీవర్ అని చెప్పాడు. కావ్య మనసు ఇంకా ఊరుకోలేదు. మాలతితో పాటు రాజేష్ దగ్గర అడ్రస్ తీసుకొని బయలుదేరి హరి వాళ్ళ ఇంటికి వెళ్ళి డోర్ తడుతూ ఉన్నారిద్దరు. కానీ ఎంతసేపటికి డోర్ తీయడం లేదు. లాస్ట్కి డోర్ తెరిచాడు హరి. ఒక్కసారి అక్కడే కుప్పకూలిపోయాడు. కావ్య వెంటనే అతన్ని పట్టుకొని మాలతి సహాయంతో మంచం మీద పడుకోబెట్టింది. ఒళ్ళు బాగా కాలిపోతూ ఉంది అతనికి. వేడి నీళ్ళతో స్పాంజ్తో తుడిచింది. చల్లటి నీటితో కర్చీఫ్ తడిపి తల మీద ఉంచింది. కొద్దిసేపటికి కళ్ళు తెరిచి లేచి కూర్చోబోయాడు. కానీ అతని వల్ల కాలేదు. కావ్య వచ్చి లేపి దిండు సపోర్ట్ పెట్టింది. కావ్య, నువ్వేంటిక్కడ? మీకు ఫీవర్ అని తెలిసి వచ్చాను. మీరు కళ్ళు తిరిగి పడిపోతే ఇక్కడ పడుకోబెట్టాను. Thanks. నిన్ను బాగా ఇబ్బంది పెట్టేసినట్టున్నాను. అదేం లేదు, మీరు బాగా నీరసంగా ఉన్నారు. ఎక్కువగా మాట్లాడకుండా వెళ్ళి మొహం కడుక్కొని రాండి. ఒక్కదానివే వచ్చావా? లేదు, మాలతి కూడా వచ్చింది. మీకు ఇడ్లీ తీసుకురావడానికి వెళ్ళింది. అవునా? నాకు తెలిసి తనని నువ్వే లాక్కొచ్చి ఉంటావు. మనం మళ్ళీ తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. ముందు మీరు ఇడ్లీ తినాలి. వెళ్ళి మొహం కడుక్కొని రాండి. హరి లేచి బాత్రూమ్ వైపు వెళ్తూ కింద పడబోతుంటే కావ్య వచ్చి చటుక్కున పట్టేసుకుంది.
ఉండండి, నేను కూడా అక్కడి వరకు వస్తాను. హరి thanks అన్నట్లు చూశాడు. ఇద్దరూ మాలతి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నీకొకటి చెప్పనా? ఏంటి అన్నట్టు చూసింది కావ్య. నువ్వు చేసుకోబోయేవాడు ఎవడో కానీ నిజంగా చాలా లక్కీ ఫెలో. ఏ మగాడైనా కేరింగ్గా చూసుకునే భార్య కావాలి అని కోరుకుంటాడు. కావ్య సిగ్గుపడుతూ కూర్చుంది. అంతలో మాలతి, రాజేష్ ఇద్దరు కలిసి వచ్చారు. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది మాలతి హరిని. ఆ పర్వాలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశాను అన్నాడు. ఇది అసలు ఆగితే కదా, రేపు వెళ్దామన్నా వినలేదు, వచ్చేదాకా నాకు నరకం చూపించిందంటే నమ్మండి అంటూ చెప్పుకుంటూ పోతుంది. కావ్య గిల్లుతున్నా కూడా వినకుండా అవునా అంటూ అనుమానంగా చూస్తున్నాడు. కావ్యకి భయంగా ఉంది, ఎక్కడ రాజేష్కి డౌట్ వస్తుందా అని. ముందు ఇడ్లీ తినండి, లేదా చల్లారిపోతుంది. సరే, లేట్ అయ్యింది, వీడొచ్చేశాడు కదా, నైట్కి ఇక్కడే ఉంటాడు, మీరు వెళ్ళిరండి కావ్య. కావ్య మాలతి వెళ్ళిపోయారు. హరి రాజేష్ ఇద్దరు బాల్కనీ దగ్గర చల్లటి గాలికి కూర్చొని ఉన్నారు. రేయ్ మచ్చా, నిన్నొకటి అడుగుతా చెప్తావా అన్నాడు రాజేష్ హరితో. ఏంట్రా? మన కావ్య మీద నీ ఒపీనియన్ ఏంటి? కావ్య పెద్ద కళ్ళు, పొడుగు జడ, అమాయకమైన ముఖం, ఎవరిని బాధ పెట్టదు, బాగా కేరింగ్గా చూసుకుంటుంది, మంచి మనసున్న అమ్మాయి. చేసుకునే వాడెవడో కానీ మచ్చేసుకొని పుట్టుంటాడు అంతే. అన్నిటికీ మించి ఆ కళ్ళురా బాబు. ఒక మగాడు తనకి ఎలాంటి భార్య రావాలి అని కోరుకుంటాడో అన్ని లక్షణాలు తనలో ఉన్నాయిరా. అబ్బో, వదిలితే తన పైన బుక్కు రాసేలా ఉన్నావుగా. రాసినా తప్పు లేదు అంటున్నాను. అంటే ఇప్పుడు కావ్య ఎవరికైతే భార్య అవుతుందో వాడు అదృష్టవంతుడు అంటావు, అంతేనా? పూర్వజన్మ సుకృతం అంతే, అంతేనా? ఛీ, నోరు మూసుకో, ఇందాకటి నుంచి అడిగిందే అడుగుతున్నావు, మూసుకొని పాయింట్కి రారా బాబు. అది నేను చెప్పాక నువ్వు నన్ను కొట్టకూడదు, తిట్టకూడదు.
అంటే ఆ రేంజ్లో చెప్తామని అనుకుంటున్నావా? ఏం లేదురా మచ్చా, కావ్యను పెళ్లి చేసుకునే ఆ అదృష్టవంతుడివి నువ్వే ఎందుకు కాకూడదు? ఏంటి? షాక్ అయ్యాడు హరి. నిజమే చెప్తున్నానురా, కావ్య నీ పట్ల చూపిస్తున్న కేరింగ్, ఆ సిగ్గు, ఆ ఎఫెక్షన్ ఇవన్నీ చూస్తూ ఉంటే తనకి నువ్వంటే చాలా ఇష్టం అని నాకు అనిపిస్తుంది. అరే అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందిరా? కావ్యను నేను పెళ్లి చేసుకోవడం ఏంట్రా? అదే ఎందుకు కాకూడదు అంటున్నాను. ఒక రీజన్. ఒకటి కాదురా బావా, మూడు చెప్తాను. ఒకటి, కావ్య ఏజ్కి నా ఏజ్కి సెట్ అవ్వదు. తనకి నాకు కనీసం సెవెన్ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది. అంత ఏజ్ గ్యాపు ఈ కాలం అమ్మాయిలు యాక్సెప్ట్ చేయరు. రెండు, నాకు ఫోర్స్గా ఉండే అమ్మాయిలంటే ఇష్టం. బట్ కావ్య లాంటి అమాయకమైన పిరికి అమ్మాయిలు కాదు. నాకంటూ ఒక ఆలోచన ఉంది నాకు కాబోయే భార్య గురించి. అరే బావా, ఇవన్నీ చాలా చిన్న చిన్న రీజన్స్ కదరా. అవును, one of the big reason, I'm already in love with someone. ఏంట్రా నువ్వనేది? ఎవరు తను? ఇప్పుడు కాదులేరా, టైం వచ్చినప్పుడు చెప్తాను. హాయ్ మాలతి. ఏ కావ్య, ఏంటి చీర కట్టావు? ఏంటి స్పెషల్? ఈరోజు నా పుట్టినరోజు. అవునా, హ్యాపీ బర్త్డే. ట్రీట్ ఎక్కడా? హా, అందరికీ కల్పిస్తాను, బిర్యానీ తిందాం. ఏంటి మేడం గారు చీరలో ప్రత్యక్షమయ్యారు అంటూ వచ్చాడు హరి. కావ్య పుట్టినరోజు అని చెప్పింది మాలతి. రాజేష్ హరి ఇద్దరు విష్ చేశారు. ఏంటి సిస్టర్, మరి బర్త్డే స్పెషల్ ఏంటి? రెస్టారెంట్కి వెళ్దాం, బిర్యానీ తిందాం. బిర్యానీయా అంటూ సాగదీశాడు రాజేష్. హరి రేయ్ అనగానే, ఓహో బిర్యానీ, ఎన్ని రోజులయ్యిందో తిని, వెళ్దాం సిస్టర్. కావ్య నవ్వుకుంటూ వెళ్తుంటే హరి కావ్య అని పిలిచాడు. ఏంటి అన్నట్టు చూసింది కావ్య వెనక్కి తిరిగి. చీరలో చాలా అందంగా ఉన్నావు. ఆఫ్టర్నూన్ నలుగురు కలిసి లంచ్ చేయడానికి వెళ్ళారు ఒక రెస్టారెంట్కి. అందరూ మీకేం కావాలో అది ఆర్డర్ ఇవ్వండి అంది. మాకు కావాల్సింది ఇక్కడ ఉండదులే సిస్టర్. ఇంతలో రాజేష్ కాలు తొక్కాడు హరి. నోరు మూసుకుని ఆర్డర్ ఇవ్వు. నాకు ఒక బిర్యానీ, ఐస్ క్రీమ్ చెప్పింది మాలతి. సరే అందరం అదే తిందాం అన్నాడు హరి.
ఓకే అన్నారు అంతా. మీరు కూర్చోండి, నేను వెళ్ళి ఆర్డర్ తీసుకొస్తాను అంటూ లేచి వెళ్ళింది కావ్య. కావ్య బిర్యానీ ప్లేట్లో పట్టుకొని వస్తుంటే ఒకడు కావ్యకి డాష్ ఇచ్చాడు. సారీ అని చెప్పాడు. కావ్య అంతగా పట్టించుకోలేదు. ఇంకొకసారి ఇంకొకడు వచ్చి డాష్ ఇచ్చి కావాలని నవ్వుతూ వెళ్ళాడు. కావ్యకు అర్థమైపోయింది వాళ్ళ ముగ్గురు ఒకే బ్యాచ్ అని, కావాలని చేస్తున్నారని. హరికి తెలిస్తే గొడవ జరుగుతుంది అని కామ్గా ఉంది కావ్య. ఐస్ క్రీమ్ తేవడానికి వెళ్ళింది. వచ్చేటప్పుడు మూడో వాడు శ్రావ్య చెవి దగ్గరికి వచ్చి, నీ నడుము చాలా సెక్సీగా ఉంది, సైజెంతో తెలుసుకోవచ్చా అన్నాడు. కావ్యకి భయము ఏడుపు రెండూ వచ్చాయి. ఐస్ క్రీమ్ వాళ్ళ దగ్గర ఇచ్చేసి నేరుగా రెస్ట్ రూమ్లోకి వెళ్ళి అద్దం ముందు ఏడ్చి వచ్చింది. కాముగా ఏమీ జరగనట్టు వచ్చి కూర్చుంది. ఏంటి అలా ఉన్నావు అన్నాడు హరి. ఏం లేదు, బాగానే ఉన్నాను. నలుగురు తింటూ ఉండగా ఆ ముగ్గురిలో ఒకడు నేరుగా వాళ్ళ వైపే రావడం చూసింది కావ్య. కావ్యకి చాలా భయమేసింది. వెంటనే హరి చేతిని గట్టిగా పట్టుకుంది. హరికి ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు. కావ్య చూస్తున్న వైపు చూశాడు. ఏదో జరుగుతుంది అని అర్థమైంది. తర్వాత స్టోరీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. మరి అప్పటి వరకు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.